జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలాసీతారామన్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. నిర్మలాసీతారామన్ అత్తగారు ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు parakala prabhakar గారి మాతృమూర్తి మాజీ ఎమ్మెల్యే కాళికాంబ గారు మృతి చెందారు. ఆమె వయసు తొంభై నాలుగు సంవత్సరాలు. నార్సింగ్ మున్సిపాలిటీలోని మంచిరేవుల గ్రామంలో నివసిస్తున్న కాళికాంబ గారు కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో బుధవారం తెల్లవారుజామున ఆమె కన్నుమూశారు. కాళికాంబ మృతిపై ఉమ్మడి ఏపీకి చెందిన పలువురు రాజకీయ నాయకులు సంతాపం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కాళికాంబ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆమె భర్త పరకాల శేషావతారం ఉమ్మడి ఏపీలో రెండుసార్లు మంత్రిగా సేవలందించారు. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమారుడు parakala prabhakar, కోడలు నిర్మలాసీతారామన్. బుధవారం కాళికాంబ గారి అంత్యక్రియలు నిర్వహించారు. ఆమె భర్త శేషావతారం నర్సాపురం అసెంబ్లీ స్థానం నుంచి మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందారు. జలగం వెంగళరావు, మర్రి చెన్నారెడ్డి, అంజయ్య కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి హోదాలోనే మరణించారు. అప్పుడు జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి కాళికాంబ విజయం సాధించారు. కొంతకాలం నుంచి ఆమె హైదరాబాద్లో కుమారుడి దగ్గర ఉంటున్నారు. ఆమె అంత్యక్రియలు బుధవారం కుటుంబ సభ్యులు పూర్తి చేశారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలాసీతారామన్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. నిర్మలాసీతారామన్ అత్తగారు ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు parakala prabhakar గారి మాతృమూర్తి మాజీ ఎమ్మెల్యే కాళికాంబ గారు మృతి చెందారు. ఆమె వయసు తొంభై నాలుగు సంవత్సరాలు. నార్సింగ్ మున్సిపాలిటీలోని మంచిరేవుల గ్రామంలో నివసిస్తున్న కాళికాంబ గారు కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో బుధవారం తెల్లవారుజామున ఆమె కన్నుమూశారు. కాళికాంబ మృతిపై ఉమ్మడి ఏపీకి చెందిన పలువురు రాజకీయ నాయకులు సంతాపం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కాళికాంబ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆమె భర్త పరకాల శేషావతారం ఉమ్మడి ఏపీలో రెండుసార్లు మంత్రిగా సేవలందించారు. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమారుడు parakala prabhakar, కోడలు నిర్మలాసీతారామన్. బుధవారం కాళికాంబ గారి అంత్యక్రియలు నిర్వహించారు. ఆమె భర్త శేషావతారం నర్సాపురం అసెంబ్లీ స్థానం నుంచి మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందారు. జలగం వెంగళరావు, మర్రి చెన్నారెడ్డి, అంజయ్య కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి హోదాలోనే మరణించారు. అప్పుడు జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి కాళికాంబ విజయం సాధించారు. కొంతకాలం నుంచి ఆమె హైదరాబాద్లో కుమారుడి దగ్గర ఉంటున్నారు. ఆమె అంత్యక్రియలు బుధవారం కుటుంబ సభ్యులు పూర్తి చేశారు.